Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా కరీంనగర్ రూరల్ చామనపెల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన బోగొండ ఐలయ్య ప్రజలు తనకు మద్దతు ఇవ్వాలని కోరుతూ గతంలో తన భార్య సర్పంచ్గా ఉన్న కాలంలో గ్రామానికి అధిక నిధులు తీసుకువచ్చి దాదాపు 2 కోట్ల పైచిలుకు పనులు చేపట్టడం జరిగిందని, తద్వారా గ్రామంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తానని తెలుపుతూ గత అనుభవాన్ని పరిగణనలోకి తీసుకుని ప్రజలు అధిక సంఖ్యలో మద్దతునిచ్చి గెలిపించాలని ఐలయ్య కోరారు. ఆయన వెంట కాంగ్రెస్ నాయకులు గ్రామ శాఖ అధ్యక్షుడు దీకొండ శంకరయ్య, విష్ణు, కనకయ్య, గంగయ్య తదితరులు పాల్గొన్నారు.
చామనపల్లి గ్రామం నుండి బోగొండ ఐలయ్య అని నేను సర్పంచ్గా ఈ 2025 సంవత్సరంలో వచ్చిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నిన్ననే నామినేషను వేయడం జరిగినది. ఇవాళ విత్తనాలు జరుగుతున్నవి. నేను ఇంతవరకు మా మేడంను పెట్టుకొని 2018లో సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగింది. జరిగిన వెంటనే గ్రామానికి ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అభివృద్ధి పనులలో ముఖ్యమైనది చామనపల్లి బస్టాండ్ కాడ ఒక చెరువు కుంటను అభివృద్ధి కింద మట్టి పోసి అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా కమాను నిర్మించడం జరిగింది. అదేవిధంగా అందులోనే జిమ్ము పెట్టినాం. అది పెట్టుకొని మళ్ళా ఊరు అభివృద్ధిలో మొత్తం ఊళ్ళే ఒక 70% అండర్ డ్రైనేజ్ చేయడం జరిగింది. ఎస్సీ కాలనీ కానీ, అదే పద్మశాలి వాడే కానీ, ఇక్కడ డ్రైనేజీలు వీకున్న కాడ మొత్తం 75% పూర్తి చేయడం జరిగింది. ఒక పోల్లు ఏ సందుకు పోల్ లేకున్నా కానీ అన్ని పోళ్లను ఒక 70 పోళ్లను గ్రామ పంచాయతీ నిధులలోకి వెళ్ళి శాంక్షన్ చేయించుకొని 70 పోల్లు వేయడం జరిగింది. అదేవిధంగా సావనపల్లిలో ప్రతి సందులు ఒక 30-35 సందులు సిమెంటు రోడ్లు పోయడం జరిగింది. ఇంకా అదేవిధంగా మన సావనపల్లిలో మంచినీటి వసతిని సుత మెరుగుపరచడం జరిగింది. మా అప్పుడు గ్రామ పంచాయతీ నీళ్ళకి వెళ్ళి ట్రాక్టరే కానీ, అది మన నీళ్ళ ట్యాంకరే కానీ అన్ని కట్టడం కొనడం జరిగింది. అదేవిధంగా జిమ్ము, మన శ్మశాన వాటిక నేను సర్పంచ్గా గెలిచినాక అభివృద్ధి ఒక అంతకుముందు చాలా నుండి అభివృద్ధిని 75%కి తెచ్చి ఎంతో అభివృద్ధిని చేయడం జరిగింది. ఒక 2 కోట్ల వర్క్ చేసినాను.
ఇక ముందు సుత మళ్ళీ ఇప్పుడు నిలబడ్డా కాబట్టి ఇప్పుడు మళ్ళీ గెలిస్తే ఒక కోటి కోటి 50 లక్షల పని చేసి ఊర్లే ఈ పని ఇక లేదు పని అనేటట్టు చేస్తానని మళ్ళీ నిలబడి ఇప్పుడు ప్రజల్లో తిరుగుతున్నాను. ఎక్కడికైనా అన్ని కులాల వారు నువ్వు అభివృద్ధి మంచిగా చేసినావు, ఏ సర్పంచ్ అయినా అభివృద్ధి చేసినావు కాబట్టి నీకే మద్దతు ఇస్తామని అందరూ మన వెంట తిరగడం జరుగుతున్నది. ఇక ముందు ముందు చేసిన దానికన్నా ఎక్కువ చేసి ఊరును చిరస్థాయిగా నిలిచేటట్టు అభివృద్ధి చేస్తానని ఆశిస్తున్నాను.
మా గ్రామం చామనపల్లి, మా పార్టీ కాంగ్రెస్. నేను ఒక గ్రామ శాఖ అధ్యక్షుడిని సామనపల్లికి. మేము మా పార్టీ తరఫున 5 వార్డు నంబర్లు పోటీ చేయడం జరిగింది. ఫస్ట్ వార్డు నంబర్, మూడో వార్డు నంబర్ జగ్గాని కనకయ్య గారు, నాలుగో వార్డు నంబర్ విష్ణు గారు, ఐదో నంబర్ దీకొండ శంకరయ్య గారు, 6 దీకొండ గంగయ్య గారు, 8 బుర్ల శ్రీనివాస్ గౌడు. మొత్తం మేము 5 వార్డు నంబర్లు వేసినాం. మా సామనపల్లి గ్రామానికి 185 ఇండ్లు అచ్చడం జరిగింది. కరెంటు బిల్లు 200 యూనిట్కి ఉచిత కరెంటు బిల్లు వస్తుంది. 185 ఇండ్లు ఇచ్చినాం. రైతు రుణమాఫీ అయింది. పశువులు రుణమాఫీ. మేము చేసిన కార్యక్రమం మంచిగా ఉన్నాయి. మా ప్రజలను మమ్మలను, మా గ్రామం మమ్మలను, నిలబడ్డ కాండిడేట్లను కాంగ్రెస్ తరఫున మమ్మలను గెలిపించాలని మా గ్రామ ప్రజలకు, చిన్నలకు, పెద్దలకు, అక్కలకు, అమ్మలకు ఓటేసి మమ్మలను ఆశించగలరని వేడుకుంటున్నా. ఇప్పుడు దీకొండ శంకరయ్య, గ్రామ శాఖ అధ్యక్షుడు.